కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
నమస్కారం, Today Vgr కి స్వాగతం.
అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కూడా గతంలో నేను ఒక మూడు తూర్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఈరోజు నాలుగో తూరి మా కూతురికి ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు ఎప్పుడు మేము రుణపడి ఉంటాం. మా కుటుంబాన్ని గుర్తించి మళ్ళా మాకు నాలుగో తూరి టికెట్ అనేది చాలా సంతోషంగా ఉంది. ఆయనకి ఎప్పుడు కూడా మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువగా యువత రావాలి, ఇంకా రాబోయే తరాలకి భవిష్యత్తు ఉంటుంది అనే కాన్సెప్ట్తో అన్నీ కూడా మార్చడం జరిగింది. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నాకు ఏ విధంగా అయితే చేశారో మీ అందరూ అదేవిధంగా నా కుమార్తె కూడా చేయండి. నేను మీకు దగ్గరుండి నేను పనిచేయిస్తాను, నేను కూడా దగ్గరుంటా, నేను ఎక్కడ పోయేది ఏం లేదు, ఇక్కడే ఉండి అన్నీ చూసుకుంటాను. అందరికీ అన్ని రకాలుగా గుర్తింపు ఉంటుంది. అందరూ కూడా దయచేసి అర్థం చేసుకొని ఇటు పత్రికా సోదరులు కానీ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు అందరూ కూడా, అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కూడా నాకు ఏ విధంగా చేశారో అదేవిధంగా నా కుమార్తె కూడా దయచేసి పరిచయం అని చెప్పని కోరుకుంటా ఉన్నా. మీకు ఏ చిన్న విషయం ఉన్నా కానీ నేరుగా రావచ్చు. గతంలో ఏ విధంగా డోర్లు తీసున్నాయో అదేవిధంగా ఎప్పుడు డోర్లు తెరిచే ఉంటాయి. మీకు అన్ని వేళ అందుబాటులో ఉండి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
గారికి నా నమస్కారం. మా నాన్నగారి కృషి గుర్తించి టీడీపీ, జనసేన, బీజేపీ అలయన్స్ క్యాండిడేట్గా నాకు ఇచ్చిన టికెట్ ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి నా కృతజ్ఞతలు. నేను ఇక్కడ ఉండే వెంకటగిరి ప్రజలకు చెప్పాల్సినది ఒకటి, ఇక్కడ కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియ రామకృష్ణ అనేది వేరు కాదు, రెండు డిఫరెంట్ నేమ్స్ కానీ వన్ పర్సన్. మా నాన్నగారు ఉండేటప్పుడు ఎలా పనిచేసామో అలాగే ఇప్పుడు కూడా ఆయన అడుగుజాడల్లోనే నేను నడుస్తాను.
ఫెసిలిటీస్ అండ్ సెస్ ద్వారా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్, అలాగే నా రైతన్నలకి ఏమేం చేయాలనుకు అందుబాటులో అవసరంలో ఉంటాము. అండ్ మా చేనేత కార్మికులకు మంగళగిరిలో ఎలా డెవలప్మెంట్ చేశారో ఇక్కడ కూడా వెంకటగిరి కాటన్ అనేది ఓన్లీ ఆ పేరు కాకుండా ఇంకా చాలా డెవలప్మెంట్ చేసి మా హ్యాండ్లూమ్ వీవర్స్కి వాళ్ళ వీవింగ్ టెక్నిక్ కానీ అన్నీ డెవలప్ చేసి వాళ్ళని ప్రోత్సహిస్తాము. అండ్ చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాము.
నా కుమార్తె నా ఉంటే నా కుమార్తె పోటీ చేస్తుంది. అన్ని రకాలుగా ఇక్కడ ఉండి తోడ్పడి నా కూతుర్ని గెలిపించుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తాం. గెలిపించుకున్న తర్వాత కూడా నేను ఏ విధంగా అభివృద్ధి చేశానో అదేవిధంగా అభివృద్ధి చేస్తాను.
గతంలో మీకే టికెట్ వస్తుందని ఘంటాపథంగా చెప్పారు.
అదే అది ఎంత అధిష్టానం ఇష్టం గంట యువత కావాలన్నారు, ఇచ్చారు. చదువుకొని ఉండాలా, యువత కావాలన్నారు. ఆమె లండన్లో చదివింది,
అండ్ మహిళని ప్రోత్సహించడానికి
మహిళలు కోటలు ఇచ్చారు, ఊళ్ళో నా కూతురు ఇచ్చారు, నా కాంపౌండ్ ఉంది.
ఎలా ప్రజలకి అందుబాటులో ఉన్నారో అలాగే నేను ఉంటాను. నాకు ఎక్స్పీరియన్స్ లేదు అనుకోవద్దు, ఎందుకంటే నా ముందు నుండి నడిపించింది మా నాన్నగారు, మా మామయ్య గారు. సో వాళ్ళకు ఉండే ఎక్స్పీరియన్స్తో అండ్ టీడీపీ పార్టీ లీడర్స్ సూచనలు సలహాలతో నేను మూవ్ ఫార్వర్డ్ అవుతాను. ప్రజలు దానికి కొత్త కాదు. మా నాన్నగారికి ఫస్ట్ టైం టికెట్ ఇచ్చినప్పటి నుంచి నేను ప్రజలతో అందుబాటులోనే ఉండే, నేను పాలిటిక్స్లో తిరుగుతూ ఉండే, క్యాంపెయిన్ అంతా చేస్తున్నాను. సో నాకు ప్రజలు ప్రాబ్లమ్స్ ఏంటి అన్నీ నాకు తెలుసు. ఇంకా తెలుసుకుంటాను, ఏమన్నా ఉంటే తెలుసుకొని ఖచ్చితంగా డెవలప్మెంట్ చేస్తాము. ఈ కాన్స్టిట్యున్సీకి యంగ్స్టర్ అండ్ మహిళ టీచర్ కాబట్టి this will become the most young develop కాన్స్టిట్యున్సీగా చేయాలి అనుకుంటున్నాను. అండ్ మహిళలకు ఏం డెవలప్మెంట్స్ చేయాల, డెవలప్మెంట్స్ చేసి వాళ్ళు కాలిపైన వాళ్ళే నిల్చునేటట్టు మేము ప్రోత్సహిస్తాం.
ఈ నియోజకవర్గ ప్రధాన.
యంగ్స్టర్స్ అంతా education, better education facilities and opportunities, employment opportunities కలిగిస్తాము cess ద్వారా. అండ్ హ్యాండ్లూమ్ వీవర్స్కి కూడా స్కిల్ డెవలప్మెంట్ ప్లాన్స్ పెట్టి వాళ్ళని ఎంకరేజ్ చేస్తాము. అండ్ బెటర్ డెవలప్మెంట్ టెక్నిక్స్ కూడా తెస్తాము. సో will do chance ఇస్తారు. మా నాన్నగారు చేశారు, ఆయన అభివృద్ధి పనులు ఏమేమి చేశారో వాళ్ళకి తెలుసు. నాకు ఆయన బ్లడ్ ఉంది, అలాగే చేస్తాను.
17th meeting ఉంది జనసేన, టీడీపీ అండ్ బీజేపీ పార్టీది. అది కూడా మేము ప్రజల నుంచి చేస్తాం.
వెనక్కి వస్తే అందరూ వస్తారు.
వెనక.